Hi hello all, welcome to my channel. నేనైతే సండే రోజు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళా. మా మమ్మీ అయితే చికెన్ కర్రీ అండ్ చపాతీ చేసింది మా కోసం. అయితే ఈ మా మమ్మీ స్టైల్ అయితే వేరేలాగా ఉంటుంది, చికెన్ గ్రేవీగా వస్తుంది. అయితే నేను అడిగాను అనమాట, కొంచెం వీడియో చేసుకుంటా అనేసి అంటే సరే నన్ను చూపించకుండా చేసుకో అనేసి అని అన్నదనమాట. చూడండి, chapati and chicken gravy curry ఇలా ట్రై చేసి చూడండి. నేనైతే ప్రాసెస్ చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే చికెన్ అయితే ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మరీ చిన్నగా అవసరం లేదు, కొంచెం ఈ చూపిస్తున్న సైజులో మనకు చిన్న కొంచెం చిన్న ముక్కలుగా చేసుకొని వీటిని అయితే బాగా ఫ్రై చేయాలి. గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేయాలన్నమాట మనమైతే. ఇది ఇవి బాగా కలుపుతూ ఫ్రై చేశాను. చూడండి, గోల్డెన్ కలర్లో లైట్గా కలర్ షేడ్ అయింది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం ఒక బౌల్లో అయితే తీసేసుకుంటున్నాను. ఇదేలాగా మనము టమాటా కూడా చిన్న ముక్కలుగా చేసుకొని అదే ప్యాన్లో కొంచెం ఫ్రై చేసుకుంటున్నాము. ఇలా మిక్ వీటిని అయితే మనం మిక్సీ పడతామన్నమాట. మిక్సీ పట్టడం వల్ల మనకైతే గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. చూడండి, మిక్సీ బౌల్లో వేస్తున్నాను. ఫస్ట్ అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసింది మా మమ్మీ. అల్లం వెల్లిపాయ పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది అనేసి అని అప్పటికప్పుడే మిక్సీ పట్టి పెట్టింది చూడండి. అండ్ అలాగే ఆనియన్స్ కూడా మిక్సీ పట్టేసింది చల్లారిన తర్వాత. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ పైన పెట్టేసి దాంట్లో తగినంత ఆయిల్ వేసుకుంటున్నాం. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఆనియన్ పేస్ట్ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసాను. అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసాను. ఈ మూడు బాగా ఫ్రై అవ్వాలన్నమాట. గోల్డెన్ కలర్లో వచ్చే వరకు బాగా ఫ్రై చేసి బాగా ఫ్రై అయ్యాయని మనకు ఐడియా వచ్చేసిన తర్వాత ఇప్పుడు దాంట్లో మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందాం. క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసి బాగా ఒకసారి కలిపేసేయాలి. ఇది ఎక్కువ శాతం ఎక్కువ వాటర్ పోయకుండా ఆల్మోస్ట్ ఆయిల్లోనే ఫ్రై అయితే చేస్తామన్నమాట. కొన్ని వాటర్ అయితే పోస్తాము, కానీ మరీ కొంచెం గ్రేవీలాగా కావాలి కాబట్టి ఎక్కువ. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తున్నాము. మూత పెట్టేసి కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ని మనమైతే అలాగే వదిలేస్తామన్నమాట. మూత అయితే లిడ్ అయితే పెట్టేస్తున్నాను చూడండి. అండ్ నెక్స్ట్ కొంతసేపు తర్వాత చూస్తే చూడండి, కొంచెం ఆయిల్లో ఫ్రై అయినట్టు ఉంది కదా. ఇలా బాగా కలుపుకోవాలి ఒకసారి. కలుపుకున్న తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ ఇలా చూసుకొని మనకు తగినంత కారం అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. అండ్ అలాగే ఉప్పు కూడా వేస్తుంది. ఇదంతా చేసేదైతే మా మమ్మీయే, నేను వీడియో తీస్తున్నాను, మా మమ్మీయే వేస్తుంది.
ఉప్పు వేసేసింది, రాళ్ళు ఉప్పు వేస్తుంది తను ఎక్కువ శాతం అయితే సన్న ఉప్పు కన్నా. నెక్స్ట్ ఇదంతా ఒకసారి ఇలా మిక్స్ చేసి మూత పెట్టేసింది మీడియం ఫ్లేమ్లో. మళ్ళీ ఒకసారి చూడండి, ఇప్పుడు మిక్సీ పట్టిన టమాటా గుజ్జు ఉంది కదా, ఆ టమాటా అనేది కూడా మిక్సీ పట్టేసి దీంట్లో వేసేసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టింది. మళ్ళీ కొంచెం సేపు తర్వాత తీసి ఇలా ఆల్మోస్ట్ మీడియం అండ్లో ఫ్లేమ్లో పెట్టి మనము కూరనైతే ఆల్మోస్ట్ ప్రిపేర్ చేయాలన్నమాట. వాటర్ అనేవి ఎక్కువ పోయకూడదు దీంట్లో. ఒక సైడ్ కర్రీ అవుతుంటే ఇంకొక సైడ్ చపాతీ కాలుస్తున్నాను నేను. మా మమ్మీ చపాతీ కూడా చాలా బాగా స్మూత్గా చేస్తుంది, ఒకసారి అది కూడా చూద్దాం మనం. ఇప్పుడైతే ఇలా చూడండి, చికెన్ అయితే ఆల్మోస్ట్ ఉడకడానికి రెడీ అయింది కదా. మనం ఉప్పు కారం వేసి మూత పెడితే ఆల్మోస్ట్ దాంట్లో ఉన్న వాటర్ అయితే బయటకు వచ్చేస్తుంది. ఈ వాటర్ సరిపోతుంది అనుకుంటే కనుక ఓకే. ఇప్పుడు ఈ వాటర్ సరిపోలేదు అనుకుంటే కనుక ఈ టైంలో మనం కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర అనేది లాస్ట్లో కాకుండా నేను మధ్యలోనే యాడ్ చేస్తాను. లాస్ట్లో వేస్తే మా పిల్లలు తీసి పడేస్తారనమాట. ఇప్పుడు మధ్యలో వేస్తే అదనేది కొంచెం దాంట్లో కూరలో ఉడికిపోతుంది కాబట్టి మనకు మంచిగా ఫ్లేవర్ కూడా దిగుతుంది. ఇప్పుడు కలిపేసి ఒకసారి మూత పెట్టేసేయాలి. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ కొంతసేపు తర్వాత చూస్తే ఉడుకుతుంది చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే మనకు కూర అయితే. ఇప్పుడు ఈ కూరలో మనం మనకు ఉడికింది అనుకుని ఫిక్స్ అయిపోయినామంటే కనుక ఇందులోనే మనం ధనియా పౌడర్ ఉంటుంది కదా, ఇంట్లో చేసుకునే ధనియా పౌడర్, ధనియా పౌడర్ కానీ నేను అలాగే మమ్మీ ఎవరెస్ట్ చికెన్ మసాలా ఉంటుంది కదా, ఎవరెస్ట్ చికెన్ మసాలా కూడా వేస్తుందన్నమాట ఇందులో. చూడండి, ధనియా పౌడర్ వేసేస్తుంది. ఇప్పుడు గరం మసాలా ఉంటే కనుక గరం మసాలా వేసేసుకోండి. మేమైతే ధనియా powder and chicken masala, Everest chicken masala వేసేస్తున్నాను ఇందులో అయితే. ఒకసారి కలిపి మూత పెట్టేసి ఒక two to three minutes medium ఫ్లేమ్లో పెట్టేసేయాలన్నమాట. అంతే, మనకు వేడి వేడిగా చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇలా నీళ్ళు నీళ్ళు కాకుండా మంచిగా గ్రేవీ అనేది చిక్కగా వస్తుందన్నమాట మనకు చపాతీ అని పూరి కానీ. ఒకసారి అయితే మీరు ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీకు ఎలా వచ్చిందో ఈ కూర కామెంట్ కూడా చేయండి. Thank you for watching.